చేశాను. సిల్వర్ పార్లమెంట్ భవనము, దాదాపు పీసా టవరు, స్వర్ణ, ఇది మన వీణ, తడి చెత్త, పొడి చెత్త డస్ట్బిన్, హరితహారం ఇలాంటివన్నీ చేశాను దాదాపు. ఇలాంటివి ఇంకా మేము చేస్తాము. మాకు వృత్తి లేకుండా చేస్తున్నారు ఈ మార్వాడీస్ వాళ్ళు వచ్చి. నా పేరు చొల్లేటి శ్రీనివాసారి. నేను యాదాద్రి జిల్లా భువనగిరి వాసిని. నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ స్వర్ణకార వృత్తినే చేస్తున్నాను. ఈ మధ్యలో గత కొంతకాలంగా మార్వాడి వాళ్ళు ఎక్కువగా వచ్చి పాన్ బ్రోకర్గా తీసుకొని, వాళ్ళ లైసెన్స్ తీసుకొని మా జ్యువెలర్ షాపులు పెట్టి మా ఉపాధి కోల్పోయే విధంగా చేస్తున్నారు. మా తాతల తండ్రులు, మా ముత్తాతలు అందరూ ఇదే పని చేస్తున్నారు. మాకు వృత్తి కోల్పోయే విధంగా వీళ్ళు చేస్తున్నారు. ఈ స్వర్ణకార వృత్తే కాదు, ప్రతి ఒక్క ఐరన్ షాపులు, స్టీల్ షాపులు, స్వీట్ హౌజులు, ఐరన్ షాపులు ఇలాంటివన్నీ పెట్టి మా భువనగిరి వాళ్ళను మొత్తం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వీళ్ళు ప్రస్తుతం ఇలాగే ఉంటే మాత్రం మాకు కుల వృత్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. దయచేసి వీళ్ళని అరికట్టాలి. ఈ మార్వాడి సంస్థ మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వీళ్ళు గో బ్యాక్ మార్వాడీస్.